సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు అందరినీ పూర్తి షాక్కి గురిచేసిన సంఘటనలు ఎన్నో మాట్లాడుకుంటూ వచ్చాము. వీటన్నిటితో పాటు సినిమా ఇండస్ట్రీతో సినిమా రంగంలోకి అడుగుపెట్టి స్టార్స్గా రాణించిన సినీ ప్రముఖుల ఇంట విషాదకరమైన వార్తలు కూడా అందరినీ ఒకంత షాక్కి గురిచేసినవైన. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన, విషాదకరమైన సంఘటన అని చెప్పాలి. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తరతరాలుగా సినిమా రంగంలో సినీ ప్రముఖులుగా రాణిస్తున్న కుటుంబ నేపథ్యం నుంచి హీరోయిన్ గా అడుగుపెట్టి ఒక దశలో బాలీవుడ్ ఇండస్ట్రీని మాత్రమే కాదు యావత్ భారతదేశ సినిమా చరిత్రని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ భర్త అకస్మాత్తుగా గుండెపోటుతో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, కరిష్మా కపూర్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. కపూర్స్ ఫ్యామిలీ నుంచి సినీ వారసురాలిగా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ రోజుల్లోనే తన అందం, నటనతో బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేయడం మాత్రమే కాదు, భారతదేశ సినీ చరిత్రలోనే మోస్ట్ గ్లామరస్ స్టార్ హీరోయిన్ గా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ తో కొన్ని దశాబ్దాల పాటు బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసింది. కరిష్మా కపూర్ 1991లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటిసారి నటించిన సినిమానే ప్రేమ ఖైదీ బ్లాక్ బస్టర్ హిట్. ఇక ఆ తర్వాత వరుస సినిమాలు అన్ని బ్లాక్ బస్టర్, వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అనారి, రాజాబాబు, అందాజ్ అప్నా అప్నా, కూలీ నెంబర్ 1, సాజన్ చలే ససురాల్, జీత్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా బ్లాక్ బస్టర్ హిట్స్ తో ఒకప్పటి హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్ గా ఇండస్ట్రీని షేక్ చేసింది. అలా కపూర్ ఫ్యామిలీ వారసురాలిగా అడుగుపెట్టి బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిన కరిష్మా కపూర్ తన సినీ కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే సంజయ్ కపూర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇతడు ప్రముఖ వ్యాపారవేత్త. అంతేకాదు ఒకానొక దశలో కరిష్మా కపూర్ 1991లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటిసారి నటించిన సినిమానే ప్రేమ ఖైదీ బ్లాక్ బస్టర్ హిట్. ఇక ఆ తర్వాత వరుస సినిమాలు అన్ని బ్లాక్ బస్టర్, వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అనారి, రాజాబాబు, అందాజ్ అప్నా అప్నా, కూలీ నెంబర్ 1, సాజన్ చలే ససురాల్, జీత్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా బ్లాక్ బస్టర్. లండన్ లో ఉంటున్న అతను పోలో ఆడటానికని వెళ్లిన అతడు హార్స్ రైడింగ్ చేస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా తన నోట్లోకి ఏదో పురుగు వెళ్ళిందని, దాన్ని మింగానని, ఆ తర్వాత తన పరిస్థితి బాలేదని చెప్పాడట. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లినప్పటికీ ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే హఠాత్తుగా గుండెపోటుతో 53 ఏళ్ల వయసున్న సంజయ్ కపూర్ అక్కడికక్కడే కన్నుమూసిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఓ విధంగా చెప్పాలి అంటే కరిష్మా కపూర్ ఒకప్పటి భర్త అయినప్పటికీ ఆవిడ ఇద్దరు పిల్లలకి అధికారికంగా తండ్రి ఎవరో కాదు, సంజయ్ కపూరే. అలా కరిష్మా కపూర్ ఇద్దరు పిల్లలు తండ్రిని కోల్పోయిన వైనం.
విషయం తెలిసిన వెంటనే కరిష్మా కపూర్ ఇంటికి ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, మరోపక్క చెల్లెలు కరీనా కపూర్ మరియు హీరో మరియు చెల్లెలు భర్త అయిన సైఫ్ అలీ ఖాన్, ఇతర కుటుంబ సభ్యులు అందరూ పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ఆమెని పిల్లల్ని పరామర్శిస్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ గా అడుగుపెట్టి తెలుగులో స్వచ్ఛందంగా తెలుగులో డైరెక్ట్ గా నటించకపోయినప్పటికీ మన స్టార్ హీరో వెంకటేష్ గారితో కలిసి అనారి సినిమాలో కనిపించిన కరిష్మా కపూర్ ఓ విధంగా మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితురాలే. అలా తన అందం, నటనతో యావత్ భారతదేశాన్ని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ భర్తని కోల్పోయింది అంటూ వచ్చిన వార్తే ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. మరి ఇంతటి విషాదం నుండి కరిష్మా కపూర్ పిల్లలు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, అంతేకాకుండా ఆమె ఒకప్పటి మాజీ భర్త అయిన సంజయ్ కపూర్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.